ఆసుపత్రిలో సుమిత్ర ప్రాణాలు జోష్ణ తీయాలనుకోవడం చూసి జోష్ణ గురించి అందరి ముందు నిజాలు బయట పెట్టేసిన దాసు షాక్లో పారిజాతం. మరిదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా అయితే చూసేయండి. నిజం తెలుసుకున్న శివనారాయణ నిర్ణయం ఏంటి, అసలు ఏం జరిగింది? ఇక ఇక్కడ చూస్తే దీప చాలా బాధపడుతుంది. ఇక తన తండ్రికి నచ్చ చెప్పి ప్రస్తుతం జోష్ణ విషయం బయటపడకుండా జోష్ణ విషయం నెమ్మదిగా బయటపడే ఛాన్సెస్ దగ్గరకు వచ్చేసాయని చెప్పేసి అనుకుంటూ దీపను తీసుకువెళ్ళమని చెప్పి కార్తీక్ అయితే చెప్తాడు. ఈలోగా దీప సుమిత్రను పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. దీప దీప అని చెప్పి పిలిచేసరికి, ఏంటి దీప నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? నువ్వు కడుపుతో ఉన్నావు, ఆ విషయాన్ని మర్చిపోయావేంటి? ఏంటి బావా అలా మాట్లాడుతున్నావు? అమ్మకి అంత అనారోగ్యం ఉంటే నేను ఎలా తట్టుకోగలను అనుకున్నావు? తట్టుకోవాలి దీప, నువ్వు మీ అమ్మని బ్రతికించుకోవాలి అంటే నువ్వు ముందు ధైర్యంగా ఉండాలి. ఇటు నిన్ను కన్న అమ్మని, నువ్వు కనబోతున్న నీ బిడ్డని కాపాడుకునే శక్తి కేవలం నీకు మాత్రమే ఉంది. కాబట్టి నువ్వు మనోధైర్యాన్ని కోల్పోతే వాళ్ళిద్దరినీ కోల్పోయే ప్రమాదం నీకుంది. నువ్వు ధైర్యంగా ఉంటేనే ఇప్పుడు వాళ్ళిద్దరినీ కాపాడుకోగలవని చెప్పేసి కార్తీక్ దీపక్ ఎంతగానో నచ్చ చెప్తాడు. ఇప్పుడు జోష్ణ అమ్మని కాపాడలేదు, మరి పరిస్థితి ఏంటి బావా అని చెప్పి అడుగుతూ ఉండగానే అన్ని సమస్యలకు పరిష్కారం ఆ భగవంతుడు చూపిస్తాడు. నువ్వు ఎక్కువగా బాధపడుతూ కడుపులో బిడ్డని, బయట ఉన్న మీ అమ్మని కూడా కోల్పోకు అని చెప్పేసి నచ్చ చెప్తాడు కార్తీక్. ఎంతగానో నచ్చ చెప్పి దీపని ఓదారుస్తాడు. తప్పకుండా పరిష్కారం దొరకడం కోసమే భగవంతుడి సమస్య పెట్టినట్టున్నాడు. నీ తల్లిదండ్రుల దగ్గరికి ఇక ఇప్పటికైనా నిన్ను చేర్చాలి. ఈ సమయంలో నీకు తల్లి ప్రేమ ఎంత అవసరమో తెలుసుకున్న భగవంతుడు నిన్ను, మీ అమ్మని అందరినీ ఇలా పరీక్షిస్తూ మిమ్మల్ని అందరినీ ఒక చోటకి చేర్చబోతున్నాడు అని చెప్పేసి కార్తీక్ చెప్తూ ఉంటాడు. బయటకు తీసుకొస్తాడు. అమ్మ దీప, నువ్వు అలా బాధపడితే ఎలా కుదురుతుంది? మాకు అంతకన్నా ఎక్కువ బాధ ఉంది, కానీ మేము కూడా ధైర్యంగా ఉంటున్నాం కదా అని తన మామగారు కూడా నచ్చ చెప్తూ ఉంటాడు. ఇక్కడ చూస్తే జోష్ణ మళ్ళీ ఏదో చేయబోతుంది. ఇదేం చేస్తుందో ఏంటో, ఏం చేసినా ఇక మా తలకి మాత్రం చుట్టుకోకుండా ఉంటే సరిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది పారిజాతం. అయితే జోష్ణ నిజస్వరూపం బయటపడిపోయే టైం వచ్చేసింది. ఇక బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్లో జోష్ణ దొరికిపోబోతుంది. ఇంకా ఇక నుంచి తప్పించుకునే అవకాశం లేదు జోష్ణ కానీ కార్తీక్ అనుకుంటూ ఉంటాడు. ఏంట్రా ఏంటిది, మన పరిస్థితి ఇలా వచ్చిందేంటి నాన్న, నాకైతే చాలా భయంగా ఉంది. కార్తీకు ధైర్యం చెప్తున్నాడు కానీ నాకు ధైర్యం సరిపోవడం లేదు. ఏం జరగబోతుందో అని చాలా భయమేస్తుంది నాన్న. నువ్వు కంగారు పడకరా, నువ్వు టెన్షన్ పడి నువ్వు ఆరోగ్యం పాడు చేసుకుంటే సుమిత్రకి ధైర్యం చెప్పేది ఎవరు? మా అందరికీ ధైర్యం చెప్పవలసింది నువ్వే కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. శివనారాయణ కన్నీళ్లు తుడుచుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఎంతగానో తల్లడిల్లిపోతూ ఉంటాడు. ఇక ఈలోగా శ్రీధరు ఇంటికి వచ్చి జరిగిన విషయం మొత్తం కూడా కావేరికి చెప్తూ ఉండగానే ఒక్కసారే ఆ ఇంటికి వచ్చిన దాసు ఈ మాటలు వినేస్తాడు. బావా, నువ్వేం చెప్తున్నావు నాకు అర్థం కావడం లేదు. నువ్వు చెప్పేది నిజం బావా, నన్ను క్షమించు. నీ కొడుకు తప్పు చేశాడు. తప్పుని బయట పెట్టడానికి మరో అవకాశం దొరికితే వెళ్ళాను. కానీ ఈలోగానే ఇలా జరిగింది. నీ కొడుకు తప్పు చేయడం వల్లే జైల్లో ఉన్నాడు. ఎప్పుడు వాడి సమస్య పక్కన పెడదాం. వాడిని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు. వాడెందుకు ఈ తప్పులు చేశాడో కూడా నాకు తెలుసు బావా. ఇప్పుడు ఇదంతా పక్కన పెట్టి ముందు వదిన్ని ఎలా కాపాడుకోవాలి? అవకాశం ఉంది. జోష్నే ఇప్పుడు ఇక సుమిత్ర చెల్లమ్మని కాపాడగలదు. జోష్న జోష్న ఎలా కాపాడగలదు? జోష్న కన్న కూతురు కాబట్టి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ జరిగితే ఖచ్చితంగా సుమిత్ర బ్రతుకుతుందని డాక్టర్ చెప్పారు. జోష్న కన్న కూతురు కాదు కదా, మరిప్పుడు ఎలా ఈ నిజాన్ని వాళ్ళు ఇప్పటికి కూడా బయట పెట్టకుండా వదిన్ని చంపేయాలని చూస్తున్నారా? లేదు, ఇప్పుడు కూడా నేను మౌనంగా ఉంటే ఇక అస్సలు సరిపోదు. ఈ వదిన్ని కోల్పోయిన తర్వాత జీవితమంతా పశ్చాత్తాపం పడే బదులు నేను నిజాన్ని బయట పెట్టే తీరతాను అని చెప్పేసి నిర్ణయించుకుంటాడు దాసు. అయితే దాసు వీళ్ళిద్దరికీ నచ్చ చెప్పి నిజం బయట పెట్టి దీపని ఆ ఇంటి వారసురాల్ని చేసి దీప తన తల్లిని కాపాడుకునేలా చేస్తాను. ఈ సమయంలో నేను కార్తీక్ మాట కూడా వినను. ఇక వదినికి అన్యాయం జరుగుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోను. ఇప్పటి వరకు ఇక ఆ నానమ్మ మనవరాలు ఎన్నో తప్పులు చేశారు, కానీ ఇంకా అవకాశం ఇచ్చే ప్రసక్తే లేదు అని చెప్పేసి గబగబా దాసు బయలుదేరుతాడు. అలా దాసు బయలుదేరుతూ ఉన్న సమయంలోనే ఈలోగానే ఇక సుమిత్రని ఆసుపత్రిలో జాయిన్ చేయాలని డాక్టర్ కాల్ చేస్తుంది. సుమిత్రకి చిన్న హెల్త్ ప్రాబ్లం ఉందని చెప్పి ప్రస్తుతం ఆసుపత్రిలో అయితే జాయిన్ చేస్తారు. ఇక ఇంటి దగ్గర గ్రానీ మనవరాలు ఇద్దరే ఉంటారు. సుమిత్ర దగ్గర మాత్రం దీప ఉంటుంది. అలాగే ఈలోగా శివనారాయణ, ఇక దశరథ, కార్తీక్ అందరూ కూడా ఆసుపత్రిలోనే ఉంటారు. అమ్మ దీప, ఇప్పుడు నువ్వు ఈ సమయంలో ఆసుపత్రిలో ఉండడం కరెక్ట్ కాదు. ఎలా ఉంటుందో నువ్వు టెన్షన్ పడిన అవసరం లేదు. తప్పకుండా సుమిత్రకి బాగుంటుంది. నువ్వు ఈ సమయంలో ఇంత స్ట్రెస్ తీసుకుంటే నీ కడుపులో బిడ్డకి ప్రమాదం. మేము చూసుకుంటాము, వెళ్ళమని చెప్పి ఎంతగానో నచ్చ చెప్తారు. ఏడుస్తున్న దీపని ఓదార్చి మరీ అక్కడి నుంచి పంపిస్తారు. ఇక తప్పనిసరి పరిస్థితిలో అక్కడి నుంచి దీప అయితే బయటకు వచ్చేస్తుంది. ఈలోగానే గ్రాని, నేను అనుకున్న పని చేయడానికి ఇదే సరైన సమయం. ఏంటే ఇప్పుడెక్కడికి వెళ్తావే? ఇది రాత్రి సమయం కాబట్టి నేను అనుకున్న ప్లాను చేసిన తర్వాత నీకు చెప్తాను. ఒసే ఒసే అది కాదే, నేను చెప్పేది వినవే అని చెప్పేసి అంటూ ఉన్నా సరే వినకుండా వెళ్ళిపోతుంది అక్కడి నుంచి గబగబా తన ప్లాన్ అమలు చేయడానికి. ఇక్కడ చూస్తే దాసు వెతుక్కుంటూ జోష్న జోష్న అంటూ గట్టిగా అరుచుకుంటూ అక్కడికైతే వస్తాడు. ఏంట్రా నువ్వొచ్చావేంట్రా? ఇప్పుడెందుకు జోష్న గురించి గట్టి గట్టిగా అరుస్తున్నావు? నీకు కొంచెమైనా బుద్ధుందా అమ్మా? ఏంట్రా దాసు, ఏం మాట్లాడుతున్నావు?
ఇంత జరుగుతున్నా నాకొక విషయం కూడా చెప్పలేదు. అలాగే ఇప్పటికి కూడా నువ్వు నోరు విప్పకపోతే వదిన ప్రాణాలు కోల్పోతుంది. ఏం మాట్లాడుతున్నావురా? నేను నోరు విప్పితే నీ కూతురి బ్రతుకు అన్యాయమైపోతుంది, నీ తల్లి రోడ్డున పడిపోతుంది. కానీ మీరు ప్రాణాలతో అయితే ఉంటారు కదా, వదిన ప్రాణాలే పోతాయి. మరి ఇప్పటికీ కూడా మీరు నిజం చెప్పరు అంటే మీరు ఎంతటి స్వార్థపరులో నాకు అర్థమవుతుంది. కానీ నేను మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అని చెప్పేసి గబగబా ఆసుపత్రికి బయలుదేరిపోతాడు దాసు అయితే. అమ్మో, వీడేదో చేయబోతున్నాడు, ఇంకేముంది, ఇప్పుడు వీడిని ఆపడం నా వల్ల కాదు. జోష్నకి ఫోన్ చేద్దామని చెప్పి జోష్నకి ఫోన్ చేస్తుంది. ఫోను కనుక బయటికి వినపడితే, ఫోన్ వస్తే జోష్న దొరికిపోతుందని ఫోన్ సైలెంట్లో పెట్టుకుని తన పాకెట్లో పెట్టుకుని వెళ్ళిపోతుంది జోష్న అయితే. ఇక అలా గబగబా లోపలికి వెళ్ళేసరికి అక్కడ దశరథ అలాగే శివనారాయణ ఉంటారు. కార్తీక్ అయితే బయటికి వెళ్ళి వాళ్లకు టిఫిన్లు తేవడానికి వెళతాడు. ఈలోగా దశరథ శివనారాయణ అక్కడే కూర్చొని బాధపడుతూ ఉంటే వాళ్లను ఒక నర్సుకి డబ్బులిచ్చి నర్సు ద్వారాగా బయటికి పంపిస్తుంది. కాస్త ఒక ఇంజెక్షన్ తేవాలని చెప్పి అలా ఏదో నచ్చ చెప్పి బయటికి వెళ్ళేలా చేస్తుంది. అలా వెళ్ళేలోగానే ఈలోగా ఇక సుమిత్ర దగ్గరికి నేను సుమిత్ర కన్న కూతురునని చెప్పేసి లోపలికైతే వెళుతుంది. అలా వెళ్ళేసరికి ఇక ఈలోగా అక్కడ సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉంటుంది కదా, దాన్ని కూడా తీయడానికి ముందే ప్లాన్ చేసుకుని అక్కడ ఫుటేజ్ కూడా లేకుండా ముందుగా కవర్ చేసుకుంటుంది. అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ అతన్ని మేనేజ్ చేసి మరి అలా అందరికీ డబ్బులు ఇచ్చుకుంటూ చాలా వరకు మేనేజ్ చేసుకుంటూ సుమిత్ర గదిలోకి వస్తుంది. అలా వచ్చేసరికి ఈలోగా దాసు వెనకాలే వస్తాడు. దాసు ఆసుపత్రిలో ఎంటర్ అవుతాడు. ఈలోగా సుమిత్ర గదిలోకి వెళ్ళిన ఇక జోష్నైతే ఆ పక్కనే ఉన్న తలగడ తీసుకుని మత్తుగా నిద్రపోతున్న సుమిత్రని ఇలా అలా చూస్తూ ఉంటుంది. తను పెంచిన జ్ఞాపకాలు గుర్తుకొస్తూ ఉంటాయి. కానీ ఈ సెంటిమెంట్కి నేను లోనవ్వకూడదు, నా భవిష్యత్తుని నాశనం చేసే ఏ సెంటిమెంట్స్ నాకు అవసరం లేవని చెప్పేసి తలగడ పెట్టి గట్టిగా నొక్కేయబోతూ ఉండగానే జోష్న అంటూ గట్టిగా అక్కడికి అరుస్తుందో దాసు అక్కడికైతే వచ్చేస్తాడు. అలా వచ్చేసరికి తలగడ పక్కన పడేసి షాక్ అయిపోతుంది. ఇక గబగబా లోపలికి వచ్చిన దాసు అయితే జోష్న చంప మీద ఒక్కటి కొట్టి, ఛీ దుర్మార్గురాలా, నీచురాలా, ఇలాంటి ఆడదాన్ని నా భార్య ఎలా కన్నదో నాకు అర్థం కావడం లేదు. పెంచి ఇంతటి దాన్ని చేసిన కన్న తల్లి లాంటి తల్లిని చంపాలి అనుకుంటావా? నిన్ను బ్రతకనివ్వకూడదు, నిన్ను మాత్రం క్షమించే ప్రసక్తే లేదు అని చెప్పేసి గబగబా తనని బయటికి తీసుకొస్తాడు. దాసు, నువ్వేంట్రా ఏంటి జోష్ణ, నువ్వీ సమయంలో ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఎందుకొచ్చింది అంటే సార్, ఇది ఇది వదిన్ని చంపడానికి వచ్చింది. ఏం మాట్లాడుతున్నావు దాసు? తనే ఇప్పుడు సుమిత్ర ప్రాణాలు కాపాడగలిగే శక్తి ఉన్న ఆడపిల్ల. తనెందుకు సుమిత్రని చంపాలి అనుకుంటుంది? పొరపాటు పడుతున్నావేమో, తల్లిని చూసుకోవడానికి ఇక ఈ సమయంలో వచ్చిందేమో. అయ్యో సారు, మీరు ఇంకా భ్రమలో ఉన్నారు, ఇంకా భ్రమలోనే బ్రతుకుతున్నారు. ఇది వదిన ప్రాణాలు కాపాడుతుందా? అస్సలు అది అసాధ్యం. వదిన ప్రాణాలు తీయడానికే తప్ప కాపాడడానికి పనికిరాని ఒక ఆడపిల్ల. లేదు దాసు, ఇక సుమిత్రకి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ జరగాలి. ఇప్పుడు జోష్ణ మాత్రమే అది చెయ్యగలదు. జోష్ణ ఎలా చేస్తుంది సారు? జోష్ణ అసలు సుమిత్ర వదిన కన్న కూతురైతే కదా. ఏం మాట్లాడుతున్నావు దాసు? అవును, నన్ను ముందు క్షమించండి. మా అమ్మ చేసిన ఒక ఘనకార్యం కారణంగా మీ ఇంటి ఆడపిల్ల ఒక దిక్కున ఇక వేరొక తండ్రి చేతిలో అనాథగా పెరిగింది. కానీ నా కూతురు మీ ఇంట్లో ఒక గొప్ప యువరాణిలా పెరిగింది. అసలేం మాట్లాడుతున్నావు నాకు అర్థం కావడం లేదు. జోష్ణ నా కన్న కూతురు. మా అమ్మ వీళ్ళు పసివాళ్లుగా ఉండగానే నా కూతుర్ని తీసుకొచ్చి వదిన ఒడికి చేర్చి వదిన కన్న బిడ్డని ఇక దూరంగా విసిరేసింది. ఒక అతను జాలిపడి ఆ బిడ్డని పెంచుకున్నాడు. ఆ బిడ్డని పెంచి పెద్దదాన్ని చేశాడు. కానీ ఇంతగా పెంచి పెద్దవాళ్లను చేసినా కూడా కనీసం పెంచారు అనే కృతజ్ఞత కూడా లేకుండా ఈరోజు నా కన్న కూతురు తను పెంచిన తల్లిని తన గురించి నిజం బయటపడిపోతుంది బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ దగ్గర అని చెప్పి ఈరోజు చంపడానికి కూడా సిద్ధపడింది. ఇప్పటికీ కూడా నేను నిజం చెప్పకపోతే నా అంత స్వార్థపరుడు ఉండడు. ఎన్నోసార్లు నిజం చెప్పడానికి వస్తే నా కూతురు నా కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడింది. నా కన్న తల్లి నన్ను నిజం బయట పెట్టనివ్వలేదు. ఎక్కడో నాకు కూడా స్వార్థం ఉండడంతో నిజాన్ని బయట పెట్టలేకపోయాను సారు అంటూ ఏడుస్తూ చేతులు జోడించి మరీ శివనారాయణ ముందు నిజం బయట పెట్టేస్తాడు. గుండెలు పగిలి నిజాన్ని తెలుసుకున్న శివనారాయణ కుప్పకూలిపోతాడు. మరి మరి నా మనవరాలు ఎవరు? నా మనవరాలు ఏమయ్యింది? బ్రతికే ఉందా లేదా? ఇప్పుడు నా మనవరాలు లేదు, నా కోడలు కూడా నాకు దక్కదా? ఇంతటి సాహసం చేసిన వీళ్లను బ్రతకనివ్వకూడదు. నా మనవరాలు ఎక్కడుంది అంటూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక శివనారాయణ బాధపడుతూ ఉంటాడు. నీ మనవరాలు బ్రతికే ఉంది తాత.
ఎవరు నా మనవరాలు? ఎక్కడుందిరా? ఇప్పుడు సుమిత్ర ప్రాణాలు కాపాడుకోగలిగే తన కన్న కూతురు ఎక్కడుంది అని అనేసరికి, నీ కళ్ళ ముందే తిరిగింది, ఇన్నాళ్ళు మీకోసమే బ్రతికింది. మీ మనవరాలు ఎవరనుకుంటున్నారు? నా భార్య దీప. ఏం మాట్లాడుతున్నావురా? అవును, నా భార్య దీపే మీ ఇంటి వారసురాలు. ఈ నిజం తెలుసుకున్న దగ్గర నుంచి తనని ఇక సుమిత్రత్తకి దగ్గర చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాను. కానీ నిజం బయటపెట్టే అవకాశం రాలేదు. అలాగే నిజం తెలిస్తే మీరు ఏమైపోతారో అన్న భయం కూడా నన్ను వెంటాడింది. కానీ అత్తని కాపాడుకోగలిగే శక్తి ఇప్పుడు దీపకి మాత్రమే ఉంది అని చెప్పి నిజాలు మొత్తం బయట పెట్టేసేసరికి ఒక్కసారే శివనారాయణ షాక్ అయిపోతాడు. నిజం బయటపడేసరికి ఇక ఇంకేముంది, జోష్ణ నిర్ఘాంతురాలైపోయి దోషిలా నిలబడుతుంది. జోష్నని విడిచిపెట్టను. జోష్నని ఇంత అన్యాయం చేసి మా కుటుంబంతో ఆడుకున్న పారిజాతాన్ని కూడా నేను బ్రతకనివ్వను. వీళ్లను క్షమించే ప్రసక్తే లేదు. వీళ్లకు శిక్ష వేస్తాను, జీవితంలో మరిచిపోలేని శిక్ష వేస్తాను. వీళ్ళు చేసిన తప్పులకి శిక్ష ఖచ్చితంగా ఉంటుంది. క్షమించడం జరగని పని. కానీ ఇప్పుడు నా కోడలు బ్రతకడం ముఖ్యం. అందుకని కాస్త ఓపిక పడతాను. కానీ సుమిత్ర ప్రాణానికి ప్రమాదం లేదని తెలుసుకున్న మరుక్షణము వీళ్ళనేం చేస్తానో నాకే తెలియదు. అంతవరకు నా కళ్ళ ముందు వీళ్ళు కనిపించడానికి లేదు దాసు అని చెప్పి గట్టిగా అరుస్తూ బయటికి పొమ్మంటాడు శివనారాయణ. ఈ నిజాలన్నీ తెలుసుకున్న పారిజాతం షాక్ అయిపోతుంది. మరి ఖచ్చితంగా రాబోయే కథలు ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారు అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి Karthika Deepam serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.